పార్థసారథి విజయంలో ఆదోని జనసేన కీలక పాత్ర. ఆదోని అభివృద్ధి కోసం జనసేన అసెంబ్లీ స్థానాన్ని త్యాగం చేసిందని మల్లప్ప తెలిపారు. ఎన్నికల అనంతరం ఆదోనిలో మొదటిసారి సమావేశమైన జనసేన పార్టీ శ్రేణులు. సమావేశానికి హాజరైన ఆదోని జనసేన ఇంచార్జ్ మల్లప్పకు ఘనంగా స్వాగతం పలికిన జనసేన పార్టీ శ్రేణులు. తొలుత నిన్న మిషన్లో పడి చనిపోయిన కడితోట ప్రాంతానికి చెందిన జనసేన కార్యకర్త రాఘవేంద్ర ఆత్మకు శాంతి చేకూరాలని 2 నిమిషాలు జనసేన నేతలు, కార్యకర్తలు మౌనం పాటించారు. క్రియాశీలక సభ్యత్వం ఉన్న కారణంగా రాఘవేంద్రకు 5 లక్షల రూపాయలు త్వరలో అందిస్తామని ఆదోని జనసేన ఇన్ఛార్జ్ మల్లప్ప తెలిపారు. తక్షణ సహాయంగా జనసేన పార్టీ ఆదోని శాఖ తరఫున మృతుడి కుటుంబానికి 10,000 రూపాయలను ఆదోని జనసేన మండల అధ్యక్షులు తాహిర్ వలీ ఆధ్వర్యంలో అందజేశారు. అనంతరం జనసేన పార్టీకి చెందిన పలువురు కార్యకర్తలు మాట్లాడుతూ గతంలో తాము ఎదుర్కొన్న ఇబ్బందులను పార్టీ దృష్టికి తీసుకొచ్చారు. అనంతరం ప్రసంగించిన ఆదోని జనసేన ఇన్ఛార్జ్ మల్లప్ప ఈ 9 నెలల్లో పాలనాపరంగా పూర్తిగా సంతృప్తిగా ఉన్నామన్నారు. గతంలో ఎన్నడూ లేని స్వేచ్ఛ తమకు లభించిందని పేర్కొన్నారు. ఆదోని నియోజకవర్గంలో వైసీపీని పూర్తి స్థాయిలో అంతం చేస్తామని పలువురు జనసేన కార్యకర్తలు ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో ఆదోని జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మల్లప్పతో పాటు జనసేన పార్టీ పట్టణ అధ్యక్షులు రేణుశెట్టి వర్మ, మండల అధ్యక్షులు పులిరాజు, తాహేర్ వలీ, ఆదోని జనసేన ముఖ్య నేతలుగా గాజుల రాజశేఖర్, నెల్లిబండ రాజశేఖర్, చంద్రశేఖర్, సీనా, శ్యామ్, వెంకటరాముడు, బుడ్డెకల్ ఉరుకుందు, చిరుత రాజశేఖర్, న్యాయకర్ Vikram, Vali, Adoni Janasena social media activist Prakash, Ram Charan, fans Sai Kumar తదితరులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా నా మనస్సాక్షి మీద ప్రమాణం చేసి ప్రజల బాగోగుల కోసం పనిచేస్తున్నానని ఆ రోజు ప్రమాణం చేసినటువంటి రోజు, అలాగే ఎన్నో ఆటుపోట్లు అవమానాలు ఎదుర్కొని ఈరోజు అభివృద్ధికి మూల కారకుడు, అలాగే ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు యువతకు ఉపాధి కల్పించాలన్నా, ఆంధ్ర రాష్ట్రాన్ని ఈరోజు అభివృద్ధి వైపు పయనింపజేయాలన్నా తన వయసు కూడా తనకు అడ్డం కాదని నిరూపించుకున్నటువంటి మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ప్రమాణ స్వీకారం చేస్తే, ఆ రోజు నుంచి ఈ 9 నెలల పాటు నేను ఆదోని నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఈ ఈ ఈ క్షణాలు నా జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేను. ఇటువంటి సంతోషకరమైనటువంటి క్షణాలను నేను గతంలో ఎప్పుడూ అనుభవించలేదనేటువంటి విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు మనం ప్రజా శ్రేయస్సు కోసం ఆదోని నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి రాజకీయాలను ఎప్పటికప్పుడు ఎదుర్కొంటూ ఇబ్బందులు పడుతూ ఈరోజు ఆదోనిలో నియోజకవర్గంలో ఒక్కసారి నాకు రివైండ్ చేసుకుని వెనక్కి వెళ్తే ఈ 5 ఏళ్లు మనం పడినటువంటి పాటలు ఎటువంటి గొప్ప అంటే 70 మంది మహేష్ యాదవ్ గారి ఇంటి మీద పోతే రొమ్ము చీల్చుకొని నిలబడినటువంటి మహేష్ యాదవ్ గారు నాకు ఈరోజు గుర్తొస్తారు. అలాగే ఉద్యోగం చేస్తున్నటువంటి విజయ్ కుమార్ ని ల్యాబ్ లో పోయి వెళ్ళి కొడితే కూడా జనసేన జెండాని పక్కన పెట్టమని అడిగినా కూడా పక్కన పెట్టుకోకుండా పనిచేసినటువంటి విజయ్ కుమార్ గారు గుర్తుకొస్తారు. అలాగే ఉరుకుందు మీద కేసులు పెట్టి నువ్వు పార్టీ మారుతావా లేదా అని చెప్పి బెదిరించి మా రెడ్డి దగ్గరికి నువ్వు వచ్చి క్షమాపణ చెప్తేనే ఆ కేసు తీసేస్తామన్నా కూడా పక్కన వెళ్లి 2-3 నెలలు సిరుగుప్పాలో బతికి మళ్ళీ వచ్చి జనసేన జెండా పట్టినటువంటి ఉరుకుందు లాంటి వాడు. అలాగే ప్రతి క్షణం మేము జనసేన పార్టీ ఆశయాల కోసం పనిచేయాలి. మనం తిన్నామా లేదా, పస్తులున్నామా, మన కుటుంబాన్ని ఏమైపోతుందనే విషయం కూడా పక్కన పెట్టి ఈరోజు ఎక్కడ పడితే అక్కడ కేసులు పెడతారని బెదిరించినా కూడా భయపడుకున్నటువంటి పనిచేసినటువంటి ప్రతి ఒక్కరికి, అలాగే ఆదోని నియోజకవర్గంలో నాకు ఒక్కటే ఒక వీర మహిళ, ఆమె ఈ రోజు మహిళల ఓట్లు ఈ కూటమికి పడడానికి కారకులైనటువంటి గట్టి మహిళ, వీర మహిళ రాజేశ్వరమ్మ గారు. ఎందుకంటే మనం చూసినాం గతంలో ఎన్ని ఉన్నా కూడా ఈ రోజు నేను అడిగినా వస్తున్నాయి, ఏందా రాజేశ్వరమ్మ గారి ప్రసంగం లేదు కదా, ఇది స్టేజ్ కొంచెం బోసిపోయినట్టుంది అంటే, లేదా నాకు కొంచెం నా వాయిస్ కొంచెం ఇబ్బంది అవుతుంది అని అనేది. ఓకే, ఎందుకంటే అటువంటి ధైర్య సాహసానికి ప్రతీక అయినటువంటి వాళ్ళు ఒక్కొక్కరుగా ఈరోజు జనసేన పార్టీలో పేర్లు చెప్పుకుంటూ పోతే నిజంగా నేను చెప్తున్నాను, ఈ రోజు పార్థసారథి గారు గెలిచిన తర్వాత నా జీవితంలో మొదటిసారి సేద తీరుతున్నాను నేను. చాలా సంతోషంగా ఉంది. కానీ ఒక పక్క బాధ్యత, ఈ అధికారం మనకిచ్చినటువంటి ప్రజలకు ఏం చేయాలి, ఆశలు ఎక్కువ ఉన్నాయి, సమస్యలు పెరిగి పెట్టలేకపోయినాయి. ఈ రోజు ఆ సమస్యలు తీర్చేటువంటి బాధ్యత కూటమిలో పార్థసారథి గారితో పాటు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి మీనాక్షి నాయుడు గారితో పాటు ఈ రోజు నా భుజాల మీద కూడా ఉంది. కాబట్టి నాకు ఒక రకంగా అధికారం అనేది, బాధ్యత అనేది కాస్త భయం కలిగిస్తా ఉంది. కానీ ఆదోని నియోజకవర్గ ప్రజలకు నేను ఒక విషయం నేను తెలియజేస్తున్నా, ఈ 5 ఏళ్లు మ్యాండేట్ లో మీరిచ్చినటువంటి మా యొక్క గెలుపుకు మీరిచ్చినటువంటి ఇటువంటి అభిమానాన్ని, మీరిచ్చినటువంటి ఆదరణని ఏ మాత్రం కూడా మీరు మా మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని వమ్ము చేసే ప్రసక్తే ఉండదని చెప్పి ఆదోని నియోజకవర్గ ప్రజలకు తెలియజేస్తున్నా. ఎందుకంటే చాలా మంది అంటుంటారు 8 నెలలు అయిపోయింది, ఇంకా కూటమి ప్రభుత్వం ఏం చేయలేదు, 9 నెలలు అయిపోయింది. నేను ఒకటే చెప్తున్నా వైసీపీ వాళ్లకు, మీరు గడియ గడియ లెక్క పెట్టుకోండి, 5 ఏళ్లలో ఎప్పుడు చూపించినటువంటి అభివృద్ధి.
ఆదోని నియోజకవర్గానికి చూపించే తీరుతామని కూడా వైసీపీ వారికి నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే వారికి క్యాలెండర్ లో ఒక్కొక్క రోజు గడవడం కష్టమైపోయింది వైసీపీ వాళ్ళు. అందుకే పొద్దున లేస్తే ఈ రోజు ఏ పార్టీ నాయకుని మీద ఆదరణ ఉంటుందో ఆ పార్టీ నాయకుల మీద బురద చల్లేటువంటి ప్రయత్నం వాళ్ళు చేస్తా ఉన్నారు. నేను ఒక్క విషయం ఆదోని నియోజకవర్గ ప్రజలకు నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ రోజు బాధ్యతతో రాజకీయాలు చేస్తున్నాం కాబట్టి చెప్తున్నా. ఈ రోజు మల్లప్ప అనేటువంటి వ్యక్తి ప్రతి ఒక్కరికి మంచి చేయాలనేటువంటి పరితపించే వ్యక్తి అనే విషయాన్ని మాత్రం ప్రతి ఒక్కరికి నేను తెలియజేస్తున్నా. నా ఇంటికి శత్రువు వచ్చినా కూడా క్షమి.